టోటల్ 76 రాజ్యాంగ సవరణ సార్, ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు. అందులో భాషల గురించి 3 రాజ్యాంగ సవరణలు తీసుకువచ్చారు. 1967లో 21వ రాజ్యాంగ సవరణ ద్వారా సింధీ భాషను తీసుకువచ్చారు 15వ భాషగా. అలాగే 1992లో 71వ రాజ్యాంగ సవరణ ద్వారా నేపాలీ, కొంకణి, మణిపూరి భాషలను 3 భాషలను తీసుకువచ్చారు. అలాగే 2003లో 92వ రాజ్యాంగ సవరణ ద్వారా బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి 4 భాషలను తీసుకువచ్చారు. నెక్స్ట్ పెంపు గురించి చూద్దాం. 3 రాజ్యాంగ సవరణలు తీసుకువచ్చారు. 1963లో 15వ రాజ్యాంగ సవరణ ద్వారా హైకోర్టు న్యాయమూర్తుల వయస్సు అనేది 60 నుంచి 62 సంవత్సరాలకు పెంపు. అలాగే 1973లో 31వ రాజ్యాంగ సవరణ ద్వారా లోక్సభలో 525 నుంచి 545 మందికి పెంచారు, సభ్యుల సంఖ్య అనేది పెంచారు. అలాగే 1976లో చూసుకుంటే 41వ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రపతి 41వ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ వయస్సు అనేది 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచారు. నెక్స్ట్ ఎంఐఏజీ అంటే మూడు రాష్ట్రాలను భారతదేశంలో ఏర్పాటు చేశారు. ఆ రాష్ట్రాలు కోడ్ ప్రకారం చూసుకుంటే ఎంఐ అంటే మిజోరాము, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, జి అంటే గోవా. అందులో 1986లో 53వ రాజ్యాంగ సవరణ ద్వారా మిజోరాం రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు 23వ రాష్ట్రంగా. అలాగే 1986లో 55వ రాజ్యాంగ సవరణ ద్వారా అరుణాచల్ ప్రదేశ్ 24 రాష్ట్రంగా. అలాగే 1987లో 56వ రాజ్యాంగ సవరణ ద్వారా గోవా రాష్ట్రాన్ని 25 రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ డీజీఎన్పి కోడ్ ప్రకారం చూసుకుంటే 1961లో 10వ రాజ్యాంగ సవరణ ద్వారా దాద్రా నగర్ హవేలీని కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు. అలాగే 1961లో 12వ రాజ్యాంగ సవరణ ద్వారా గోవా, డయ్యూ, డామన్ కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు. అలాగే 63 రాజ్యాంగ సవరణ ద్వారా 1963లో 13 రాజ్యాంగ సవరణ ద్వారా నాగాలాండ్కు రాష్ట్ర ప్రతిపత్తి హోదా కల్పించారు. నెక్స్ట్ 1962లో 14వ రాజ్యాంగ సవరణ ద్వారా పాండిచ్చేరిని కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీల గురించి చూసుకుంటే 7 రాజ్యాంగ సవరణలు వచ్చేసారు ఇక్కడ. 1990లో 65వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధ హోదా కల్పించారు. నెక్స్ట్ 1995లో 77 రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో రిజర్వేషన్లు రెండు రాజ్యాంగ సవరణలు చెప్పారు సార్. అంటే 77, 84 రెండు ఒకే విషయం తెలియజేస్తున్నాయి. అలాగే 2001లో 84 రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో రిజర్వేషన్లు.
అలాగే 2000 సంవత్సరంలో 81వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీలకు బ్యాక్లాగ్ అంటే ఖాళీలు ఉంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని చెప్తుంది అదే వర్గానికి. నెక్స్ట్ 2000 సంవత్సరంలో 82 రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీలకు కటాఫ్లో మార్కులు తగ్గింపు చూద్దాం. కటాఫ్లో మార్కులు తగ్గింపు గురించి. నెక్స్ట్ 2000 సంవత్సరంలో 83 రాజ్యాంగ సవరణ ద్వారా అరుణాచల్ ప్రదేశ్లో పంచాయతీలో రిజర్వేషన్లు పంచాయతీలకు. నెక్స్ట్ 2003 సంవత్సరంలో 89 రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్టీలకు ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ సిక్కిం గురించి 2 రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చారు 1975లో. 35 రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింకు సహరాష్ట్ర హోదా, 36 రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింకు పూర్తి రాష్ట్ర హోదా. అలాగే ఢిల్లీ గురించి 2 రాజ్యాంగ సవరణలు తీసుకువచ్చారు. 1991లో 69 రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ క్యాపిటల్ టెరిటోరియల్ సిటీగా ఏర్పాటు చేశారు. 1991లో 70 రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ, పుదుచ్చేరి రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనవచ్చు. నెక్స్ట్ పంజాబ్ గురించి, పంజాబ్ రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితి విధించారు. అందులో 6 రాజ్యాంగ సవరణలు చేశారు సార్. 1984లో 48వ రాజ్యాంగ సవరణ ద్వారా 2 సంవత్సరాలకు పెంచారు. 1988లో 59వ రాజ్యాంగ సవరణ ద్వారా 3 సంవత్సరాలకు పెంచారు. అంటే అంతర్గత కల్లోలాల కారణంగా 59వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ అత్యవసర పరిస్థితి విధించారు. నెక్స్ట్ 1990లో 63వ రాజ్యాంగ సవరణ ద్వారా జీవించే హక్కు సస్పెండ్ చేయకుండా ఉండుట. అలాగే 64 రాజ్యాంగ సవరణ ద్వారా 6 నెలలకు పెంచారు. నెక్స్ట్ 1990లో 67 రాజ్యాంగ సవరణ ద్వారా 4 సంవత్సరాలకు పెంచారు. అలాగే 1991లో 68వ రాజ్యాంగ సవరణ ద్వారా 5 సంవత్సరాలకు పెంచారు. నెక్స్ట్ భూ సంస్కరణల గురించి 7 రాజ్యాంగ సవరణలు చేశారు సార్. అందులో 1951లో 1వ రాజ్యాంగ సవరణ భూ సంస్కరణలు అనేవి 9వ షెడ్యూల్లో చేర్చారు. 1972లో 29వ రాజ్యాంగ సవరణ అనేది కేరళకు సంబంధించిన భూ సంస్కరణల గురించి. 1974లో 34 రాజ్యాంగ సవరణ ద్వారా భూ సంస్కరణల అధికార పరిధి పెంపు. 76 రాజ్యాంగ సవరణ ద్వారా 40వ రాజ్యాంగ సవరణ 1976లో 40వ రాజ్యాంగ సవరణ ద్వారా నూతన చట్టాలను కలపడం జరిగింది 9వ షెడ్యూల్లో. అలాగే 1984లో 47వ రాజ్యాంగ సవరణ ద్వారా 14 కొత్త చట్టాలను చేర్చారు. అలాగే 1990లో 66వ రాజ్యాంగ సవరణ ద్వారా 55 కొత్త చట్టాలను చేర్చారు. అలాగే 95వ రాజ్యాంగ సవరణ ద్వారా 1978లో వివిధ రాష్ట్రాలకు చెందిన భూ సంస్కరణలు చేర్చారు. నెక్స్ట్ 9 రాజ్యాంగ సవరణలు సార్, లేటెస్ట్ OCHJBGOESB code ప్రకారం సార్ ఇవి. 2011లో 96 రాజ్యాంగ సవరణ ద్వారా ఒరిస్సాను ఒడియాగా మార్చారు. అలాగే 2012లో 97 రాజ్యాంగ సవరణ ద్వారా కోఆపరేటివ్ సొసైటీస్ అంటే సహకార సంఘాల గురించి. నెక్స్ట్ 2012లో 98వ రాజ్యాంగ సవరణ హెచ్ అంటే హైదరాబాద్ కర్ణాటక అంటే ప్రత్యేక సదుపాయాలు కల్పించడం. నెక్స్ట్ 2014లో 99 రాజ్యాంగ సవరణ ద్వారా జే అంటే జ్యుడిషియల్ గురించి. 2015లో 100 రాజ్యాంగ సవరణ ద్వారా బి అంటే భారత్ బంగ్లాదేశ్ ప్రాంతాల మార్పు. 2016లో 101 రాజ్యాంగ సవరణ ద్వారా జిఎస్టి, జి అంటే జిఎస్టి. అలాగే 2018లో 102 రాజ్యాంగ సవరణ ద్వారా ఓ అంటే ఓబీసీ, ఓబీసీ అంటే వెనుకబడిన కులాల వర్గాల గురించి. నెక్స్ట్ 2019లో 103 రాజ్యాంగ సవరణ ద్వారా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ గురించి 10% రిజర్వేషన్ కల్పించడం. నెక్స్ట్ 2021లో 105 రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్బీ అంటే స్టేట్ బీసీ కమిషన్ గురించి, రాజ్యాంగ ప్రతిపత్తి గురించి. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీలకు ప్రతి 10 సంవత్సరాలకు రిజర్వేషన్ల పొడిగింపు గురించి 7 రాజ్యాంగ సవరణలు తీసుకువచ్చారు. అందులో 1956లో 8వ రాజ్యాంగ సవరణ, 1970లో 23వ రాజ్యాంగ సవరణ, 1980లో 45వ రాజ్యాంగ సవరణ, 1990లో 62వ రాజ్యాంగ సవరణ, 1999లో 79 రాజ్యాంగ సవరణ, 2009లో 95 రాజ్యాంగ సవరణ, 2020లో 104 రాజ్యాంగ సవరణ. 1960లో 9వ రాజ్యాంగ సవరణ ద్వారా బెరుబరి ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. 1961లో 11వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎలక్ట్రోల్ కాలేజీలో ఖాళీలు ఉన్నాయన్న నెపంతో రాష్ట్రపతి ఎన్నికలను వాయిదా వేయరాదు. నెక్స్ట్ 1963లో 16వ రాజ్యాంగ సవరణ ద్వారా హైకోర్టు అధికార పరిధి విస్తరించడం. నెక్స్ట్ 1964లో 17వ రాజ్యాంగ సవరణ ద్వారా న్యాయ సమీక్షను పునర్నిర్వచించడం. నెక్స్ట్ 1971లో 24వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ భాగాన్నైనా సవరించే అధికారం ఉన్నదని చెప్తుంది. అలాగే 1972లో 25వ రాజ్యాంగ సవరణ ద్వారా బ్యాంకుల జాతీయకరణ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 1971లో 26వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజభరణాల రద్దు గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 1972లో 27వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈశాన్య రాష్ట్రాల పునర్నిర్వచించడం. నెక్స్ట్ 1972లో 28వ రాజ్యాంగ సవరణ ద్వారా మాజీ ఇండియన్ సివిల్ సర్వీస్ ఉద్యోగులు అధికారుల తొలగింపు. నెక్స్ట్ 1974లో 32వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అధికారాల గురించి. 1985లో 52వ రాజ్యాంగ సవరణ ద్వారా పార్టీ ఫిరాయింపులను తీసుకువచ్చారు. 1987లో 58వ రాజ్యాంగ సవరణ ద్వారా హిందీ తర్జుమా గురించి, 1989లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కును 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు తగ్గించారు. నెక్స్ట్ 2000 సంవత్సరంలో 80వ రాజ్యాంగ సవరణ గురించి, సవరణ అనేది 10వ ఆర్థిక సంఘం గురించి తెలియజేస్తుంది. అలాగే 2001లో 84 రాజ్యాంగ సవరణ అనేది లోక్సభలో, రాష్ట్ర శాసనసభలో నియోజకవర్గాల పునర్విభజన అనేది 2026 వరకు మార్చరాదు. నెక్స్ట్ 2002లో 86వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విద్య అనేది ప్రాథమిక హక్కుగా కల్పించారు. 2003లో 88వ రాజ్యాంగ సవరణ అనేది సర్వీస్ పన్ను గురించి, 2004లో 91వ రాజ్యాంగ సవరణ అనేది లోక్సభలో మంత్రిమండలి సంఖ్య అనేది, లోక్సభలో సభ్యుల సంఖ్యలో మంత్రిమండలి సంఖ్య అనేది 15% మించరాదు. నెక్స్ట్ 2005లో 93వ రాజ్యాంగ సవరణ అనేది సామాజిక వెనుకబడిన విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం. 2006లో 94 రాజ్యాంగ సవరణ అనేది జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సాలో ప్రత్యేక గిరిజన మంత్రి ఉండాలని చెప్తుంది. అలాగే 2023లో 106 రాజ్యాంగ సవరణ చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు. నెక్స్ట్ 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన అంశాలు చూసుకుంటే, ఒకటి సామ్యవాదం, లౌకిక సమగ్రత అనే పదాలు చేర్చారు. అలాగే ప్రాథమిక విధులను తీసుకువచ్చారు. అలాగే రాష్ట్రపతి మంత్రివర్గ సలహా పాటించాలి అని చెప్తుంది. అలాగే ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు 14 ఏ భాగంలో. అలాగే లోక్సభలో, రాష్ట్ర శాసనసభలో కాలం అనేది 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలకు పెంచారు. అలాగే 3 కొత్త ఆదేశ సూత్రాలు చేర్చారు. అవి ఒకటి సమన్యాయము, ఉచిత న్యాయ సహాయము, కార్మిక యాజమాన్యంలో భాగస్వామ్యం. నెక్స్ట్ 1978 44 రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన అంశాలు చూసుకుంటే ఆస్తి హక్కును తొలగించారు. సాయుధ తిరుగుబాటు అంటే అంతర్గత కల్లోలం అనే పదాన్ని తొలగించి సాయుధ తిరుగుబాటు అనే పదాన్ని తీసుకువచ్చారు. జాతీయ అత్యవసర పరిస్థితి కాలంలో మంత్రివర్గ లిఖితపూర్వక సలహా ఉండాలని చెప్తుంది. అలాగే 20, 21 ఆర్టికల్లో జాతీయ అత్యవసర పరిస్థితి కాలంలో సస్పెండ్ చేయరాదని చెప్తుంది. అలాగే లోక్సభ, రాష్ట్ర శాసనసభ కాలం అనేది 6 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకి తగ్గించారు. అలాగే రాష్ట్రపతి మంత్రివర్గ సలహా పునఃపరిశీలనకు పంపవచ్చు.